రాష్ట బహుజన సమాజ్ పార్టీ పిలుపు మేరకు ఆత్మకూరు ప్రాంత బహుజన సమాజ్ పార్టీ నేతలు కార్యకర్తలు ఇటీవల సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని నిరసిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు అందులో భాగంగా ఆత్మకూరు అంబేద్కర్ విగ్రహం ఎదుట వారి అనంతరం దాడికి పాల్పడిన న్యాయవాదును కఠినంగా శిక్షించాలని కేసు నమోదు చేయాలని తెలుపుతూ అతని నినాదాలు చేస్తూ దాడికి పాల్పడిన న్యాయవాది దిష్టి బొమ్మను దగ్ధం చేశారు కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ జిల్లా అడ్వైజర్ కమిటీ మెంబర్ మరియు ఆత్మకూరు నియోజకవర్గం ఇన్చార్జ్ టి కృష్ణ బహుజన పార్టీ సీనియర్ నాయకులు చెన్నపల్లి రామకృష్ణ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి బి శేషాద్రి ఆ పార్టీ నేతలు వాలంటరీ విభాగానికి చెందిన న్యాయమూర్తి చెన్న కృష్ణయ్య ఫైజల్ హజలతమ్మ అంకయ్య గారా పెంచలయ్య అంకులయ్య రవీంద్ర పార్టీ న్యాయ సలహాదారులు సీనియర్ న్యాయవాది జ్యోతి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమం ఉద్దేశించి ఆత్మకూరు ఇన్ఛార్జ్ టీ కృష్ణ మాట్లాడుతూ ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని భారతదేశ న్యాయ వ్యవస్థపై జరిగిన దాడిగా భావిస్తున్నామని ఇటువంటి వాటిని తీవ్రంగా ఖండిస్తూ చర్యలు చేపట్టకపోతే భవిష్యత్తులో ఇటువంటివి ఎన్నో జరుగుతాయని నిందితుడిని కఠినంగా శిక్షించాలని వీరు కోరారు అందులో భాగంగా మన ఆత్మ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో బాబాసాహబ్ అంబేద్కర్ గ్రౌండ్ దగ్గర మేము సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద ఒక దుర్మార్గుడు వేసిన గౌచిన్నం తన బూటికాలు చెబుతో విసిరేసినటువంటి దుర్మార్గుడిని ఆ దుర్మార్గుని ఖండించాలని ఆ న్యాయస్థానమైన న్యాయస్థానం న్యాయస్థానమైన ఒక జడ్జి మీదనే చేసినటువంటి ఒక దుర్మార్గుని శిక్షించాలని అనువాదం అనువాదంతోనే ఈ దాడి జరిగిందని మేము గ్రహిస్తున్నాము కాబట్టి ఇలాంటి దుర్మార్గుల మీద దేశ ద్రోహం కేసు పెట్టాలని మా డిమాండ్ డిమాండ్స్ అందులో భాగంగా భారతదేశంలో ప్రతి ఒక్కరు ఖండించాలి ఎందుకంటే భారత రాజ్యాంగం చాలా గౌరవమైనది సుప్రీంకోర్టు అంటే చాలా గౌరవమైనది మనకి రక్షణ మన దేశంకి ప్రథమ స్థానం సుప్రీంకోర్టు మంచి దేవాలయం అంటే సుప్రీంకోర్టు ఎందుకంటే ఏ దేవుడు ఉన్నప్పటికీ ఆ దేవాలయం ఈ భారతదేశానికి అందరికీ దక్షిణ అది గమనించండి దయచేసి కులాలకి మతాలకి అతీతంగా తన రాజ్యాంగంతో కష్టపడి చదివి ఒక అంతరాని కులంలో పుట్టిన హాని ముచ్చిన అంబేద్కర్ రాసిన రాజ్యాంగం తప్పని దేశాలన్నీ చాలా గొప్పగా చెప్పుకుంటే ఈ దేశంలో జ్యేష్ఠులు బాబాసాహం రాసిన రాజ్యాంగం పాలన చేయబో సోదరులారా అందులో భాగంగానే కుట్ర చేసి కుట్రపూరితంగా ఒక మనువాదిని ఉచుకలిపి ఆ న్యాయస్థానం సుప్రీంకోర్టు న్యాయ న్యాయవాది ఆ న్యాయవాది మీద ఒక దళితుడిని అహంకారంతో పూట జరిగిన సోదలరా సుప్రీంకోర్టులో చాలా మంది న్యాయవాదులు ఉంటారు ఎవరి మీద దాడులు జరుగుతాయి ఈ భారతదేశంలో ఎవరైతే హర్సుపులు అండరాని వాళ్ళు దళితులు వెనకబడ్డ వర్గాలు ఉంటాయే వాళ్ళ మీద దాడులు జరుగుతున్న ఆరు స్వాతంత్ర భారతదేశంలో ఇప్పుడు మీరు గమనించండి దళితుల మీద దాడులుంటాయి దళితుల భూములే పుద్దుకుంటుంటారు దళితులైనా అవమాన పడుతుంటారు దళితుల మీద అత్యాసాలు జరుగుతుంటాయి ఈ కారణం ఒకటే ఒకటి అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఏమైనా సెలా ఇస్తుందని ఒక దుర్మార్గ ఆలోచనతో మనం దాడు దొరుకుతాయి అందులో భాగంగా బాబాసాబాబు ఆలోచనతో పుట్టిన పది బహుజన సమాజ్ పార్టీ ఈ బహుజన సమాజ్ పార్టీ ద్వారా మీరు అధికారంలో రావాలని ఎనభై శాతం మంది అధికారం రావాలని మేము కోరుకుంటూ ఈ భారతదేశంలో మొదటి పౌరుడైనటువంటి సుప్రీంకోర్టు న్యాయవాది మీద దాడి చేసినటువంటి దుర్మార్గుని యేశ్రోబం కేసు మీద అరెస్ట్ చేసి ఈ దేశంలో పౌరసత్వాన్ని రద్దు చేయాలని మా డిమాండ్స్ పొందడం